నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను బ్రాయిలర్ chicken అండి, 1 కేజీ chicken అండి, విత్ బోన్ ఉంది, స్కిన్లెస్ chicken అండి. కొంచెం చూడండి ఈ సైజులో ఉండేటట్టు పీసుల్ని కట్ చేసేసుకోవాలి. నీట్గా ఒక 4 సార్లు వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసి పెట్టుకోవాలి. మనం ఏ ప్యాన్లో అయితే ఫ్రై చేసుకుంటామో ఆ ప్యాన్లోకి డైరెక్ట్గా ఈ చికెన్ని బాగా నీళ్ళంతా వడిగిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మనం మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలండి. అన్నీ మిక్స్ చేసేసుకొని ముందుగా ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు, 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ వేసేస్తానండి. సో అందుకని నేను గరం మసాలా వేయడం లేదు. మీరు అల్లం వెల్లుల్లి మాత్రమే వేసుకుంటే కొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి అవి కూడా ఇందులోనే వేయాలి. తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొంచెం వేసేసుకోవాలి. 1 టీ స్పూను మిరియాల పొడి అండి, కొంచెం బరగ్గా ఉండేటట్టు అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అది 1 టీ స్పూన్ వేసాను. తర్వాత ఒక 2 ఇలాచీలు. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసేసుకోవాలి, అన్ని స్పైసెస్ బాగా పట్టేటట్టు. ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత కొత్తిమీర మనం ఫ్రై అంతా అయిన తర్వాత లాస్ట్లో వేసుకుందామండి. మినిమం ఒక అరగంటన్నా నానబెట్టాలి. మీకు టైం లేదంటే ఒక 10 నిమిషాలు నానబెట్టినా సరిపోతుంది. ఆ ఉడికే లోపల కూడా మనకు ముక్క బాగా టేస్టీగా స్మూత్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము, మూత పెట్టేసుకొని. సారీ అండి, నేను ధనియాల పొడి మర్చిపోయాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇది కూడా కలిపేసేసుకొని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు బిర్యానీ కోసం మనం ఇలాంటి ఒక బౌల్ తీసుకొని బాస్మతి రైస్ అండి, మీకు కావాలంటే మామూలు రైస్ కూడా వాడుకోవచ్చు. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు నీళ్లు వేసేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ రబ్ చేయకుండా లైట్గా వాష్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకొని బియ్యం మినిమం ఒక అరగంటన్నా నానితే మనకు ఆ రైస్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. తర్వాత ఇందులో నీళ్లు వేసాను కదండి, ఎసురుకి నేను ఈ నీళ్లు వాడుకుంటానండి. ఎన్నుండాయి వాడుకొని మిగిలినవి మామూలు నీళ్లు యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి, బియ్యం నానాలి. ఇప్పుడు ఈ చికెన్ని నేను అరగంట మ్యారినేషన్ చేసి పెట్టానండి, బాగా నానింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని డైరెక్ట్గా ఈ ప్యాన్ని ఇలాగ పెట్టేసుకొని ఇందులోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం అన్నీ వేసేసాము, ఆయిల్ అంతా ఇందులో వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే మనకు ఆ chicken ఉడికి బాగా రోస్ట్గా ఫ్రై అయిపోవాలి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో అలాగే హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ని బాగా మనం కుక్ చేసేసుకోవాలి. ఇలా లిడ్ పెట్టేసుకొని ఇది వేరే స్టవ్ పైకి షిఫ్ట్ చేసేసుకొని, మనకు ఆల్రెడీ బియ్యం కూడా నానిపోతున్నాయండి కాబట్టి ఈ చికెన్ ఫ్రై అయ్యే లోపల మనం ఆ అన్నంని కూడా వండేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మనం బిర్యానీ వండుకోవడానికి ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి. నూనె కాగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ షాజీరా వేయాలి. అలాగే ఇందులో హోల్ గరం మసాలా అండి, ఒక 4 ఇలాచీలు, ఒక స్టారు, ఒక 5-6 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క 1 ఇంచు, అలాగే బండరాతి పువ్వు కొంచెం, బిర్యానీ ఆకులు ఒక 3, అవి ఇందులో వేసేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేయాలి. అలాగే ఒక 3 పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి ఇలా విడిగా చేసుకొని ఇందులో వేయాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేయాలి. ఈ టమాటో ముక్కల్ని కొద్దిగా మగ్గనివ్వాలి. ఈ టమాటో ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు పుదీనా కట్టని ఇలా నీట్గా ఓల్చేసుకొని ఇలా వేసేయాలి పుదీనాకుల్ని. అలాగే 1 కప్పు కొత్తిమీర అండి, ఇలా సన్నగా చాప్ చేసుకుని అది కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇది ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. అక్కడ chicken ఉడుకుతూ ఉంది, అందులో నీళ్ళు వస్తున్నాయి కదండి, అవన్నీ ఎగరాలి. ఇదంతా అయ్యే లోపల మనకు ఆ chicken అనేది కొంచెం బాగా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు మనకు డిష్ రెడీ అయిపోతుంది. రెండు చకచకా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి. ఇదే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని మనం బగారా రైస్ లాగా చేసుకొని, అంటే ఇలాంటి పసుపు అవి వేయకుండా అదే మాదిరి ఫ్రై చేసుకొని కూడా చేయించండి. నేను అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, కానీ ఇలా కూడా బాగుంటుంది టేస్ట్. ఒక అర టీ స్పూను కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఒకసారి అంతా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్లు వంపి పక్కన పెట్టుకున్నానండి. బియ్యం ఇందులో వేసేద్దాము. ఇప్పుడు ఈ బియ్యంని కూడా ఈ మసాలాలో ఇలా జాగ్రత్తగా కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. లేదు ఎసురులో వేసి కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో నీళ్లు వేయాలి. ఓకే అండి, ఇప్పుడు నేను ఇందులో నీళ్లు వేస్తున్నానండి. నేను ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్లు వేస్తున్నానండి. మామూలుగా బాస్మతి రైస్లో 2 గ్లాసులు వచ్చాయి, మొత్తం 4.5 వేయాలి. మిగిలిన 2.5 మామూలు నీళ్లు వేశాను. 2 గ్లాసులు బాస్మతి రైస్లో ఉన్న నీళ్లు మొత్తం కలిపి 4.5 ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పును వేస్తున్నాను. ఆల్రెడీ మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అన్నాం కాబట్టి కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి, ఆ ఫ్రై మిక్స్ అవుతుంది కాబట్టి. తర్వాత ఇందులో స్పైసెస్ కూడా కొద్దిగా తక్కువే వేసానండి. మనం ఫ్రై పెట్టుకొని ఇందులో రైస్లో పైన వేస్తాం కదా, సో అందుకని కారం కూడా కొద్దిగా తగ్గించే వేసాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఆ ఫ్రై చూద్దామండి. ఇది ఉడికిపోతుంది. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిగా ఉడికిన తర్వాత మీడియంలో పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని వేరే పొయ్యి మీద పెట్టేద్దాము. ఓకే అండి, చూద్దాము. చూడండి, ఈ chicken అనేది కొంచెం మనకు గ్రేవీ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని బాగా రోస్ట్ అవ్వనివ్వాలి. చూడండి, అన్నీ వేసేసాం మనం. ఇలా బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. ఈ లోపల మనకు అన్నం కూడా రెడీ అయిపోతుంది. తర్వాత ఇలాగే చేసుకొని కూడా మనం మామూలుగా రోటీ, చపాతీ, రైస్లో కూడా తినచ్చండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఏం అడుగు కూడా అంటదు, ముక్క కూడా మనకు బాగా ఉడికిపోయి టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, రైస్ కూడా మూత తీసి చూస్తే చూడండి ఈ విధంగా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా కొంచెం తడుంది, మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం chicken చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఒకసారి కలుపుకుందాం. సిమ్లో పెట్టేసామంటే మనకు అడుగంటకుండా బాగా మంచి రెడ్డిష్ కలరు, అలాగే ఆ chicken కూడా బాగా రోస్ట్గా వచ్చేస్తుంది. ఓకే అండి, చూడండి chicken బాగా మంచి కలర్ వచ్చింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు చివరగా కొద్దిగా కరివేపాకు వేయాలి.
ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసి మళ్ళీ ఒక్క నిమిషం ఫ్రై చేసామంటే మంచి ఫ్లేవర్తో మంచి కలర్తో బాగుంటుంది. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని ఇలా చాప్ చేసేసి వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. అంతే అండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఆ రైస్ పైన ఈ ఫ్రై వేసేసుకోవాలి. ఓకే అండి, చూడండి రైస్ కూడా మనకు బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. కొద్దిగా పలుకున్నప్పుడు ఆ chicken కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేయాలి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా రైస్ పైన వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఈ చికెన్ ఫ్రై అంతా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 2 నిమిషాలు పెడితే సరిపోతుంది. ఓకే అండి, మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఈ ఆవిరికి ఆ చికెన్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో చివరగా కొద్దిగా కొత్తిమీరని ఇలా చల్లేసుకుందాము. మనకు chicken fry piece biryani ready అయిపోయిందండి. అంతే అండి, చూసారు కదా, ఈ విధంగా మనం రైస్ని తీసుకొని కొంచెం ఫ్రై ముక్కలు వేసేసుకొని, లేదు మీరు మిక్స్ చేసుకొని కూడా తినచ్చండి. కొంచెం ఆనియన్ లెమన్ స్క్వీజ్ చేసుకొని పెరుగు చట్నీతో ఏదైనా చికెన్ షేర్వా ఉన్నా కూడా వేసుకొని తినచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.